This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Maharshi episode number 237. జీవనాన్ని ప్రేమించింది తన తండ్రి అని తెలియక తన తండ్రిని తిడుతున్న గౌతమ్. ఆ క్షణం రాజశేఖర్ రియాక్షన్ ఏంటి? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి.
కాస్త డబ్బు సర్దుబాటు చేస్తావేమోనని వచ్చాను బావా అంటాడు దామోదర్. పని చేసుకోకుండా తిని కూర్చుంటున్నప్పుడు అప్పులు కాక ఏమవుతాయి? అసలు మొదటి నుంచి నువ్వేదో బిజినెస్ చేసేవాడివి కదా, ఇప్పుడు ఏమైంది? ఎందుకు ఖాళీగా ఉంటున్నావు అని అడుగుతాడు రాజశేఖర్. ఆ మహర్షి వల్లే ఆ అమ్మాయిల బిజినెస్ మూతపడింది అని మనసులో తిట్టుకొని, ఆ బిజినెస్లో లాస్ వచ్చి వదిలేశాను బావా అని అంటాడు. అసలు మొదటి నుంచి కూడా నువ్వు చేసే బిజినెస్ ఏంటి అని అడిగితే చెప్పకుండా మాట దాటేసేవాడివి గాని పలానా బిజినెస్ అని ఎప్పుడూ చెప్పలేదు. అసలు నువ్వు చేసిన బిజినెస్ ఏంటి అని అడుగుతాడు రాజశేఖర్. ఆ విషయం సుచరితకి కూడా తెలియక ఏం చెప్తాడా అని చూస్తుంటుంది. అది బావా, ఏం బిజినెస్ అంటే నేనేం చెప్పను అని మనసులో అనుకొని ఆలోచించి, హా, ఫైనాన్స్ బిజినెస్ బావా, జనాలకి అప్పులు ఇచ్చుకుంటూ వచ్చాను. తీరా జనాలు నాకు అప్పులు ఎగ్గొడుతూ వచ్చేసరికి నష్టాల్లో పడ్డాను అంటాడు నోటికొచ్చింది చెప్తూ. మొదట్లో చక్కగా గార్మెంట్స్ ఫ్యాక్టరీలో పని చేసుకునేవాడివి. ఆ పని వదిలేసి ఇలాంటి బిజినెస్ పెట్టి లాస్ అవుతున్నావన్నమాట. ఉన్న కొడుకు ఎటు పోయాడో తెలీదు. మీ కుటుంబానికి నువ్వే ఆధారం అనే జ్ఞానం ఉందా అని రాజశేఖర్ దామోదర్ని తిడుతుంటాడు. జ్ఞానం ఉంది కాబట్టే డబ్బుల కోసం అల్లాడిపోతున్నాను బావా, ప్లీజ్ ఇప్పుడు నువ్వు మాత్రమే నాకు సహాయం చేసేవాడివి అంటూ బ్రతిమిలాడతాడు. అసలు నీకు ఎంత కావాలి అని అడుగుతుంది సుచరిత. ఓ 25 లక్షలు కావాలి చెల్లెమ్మా అంటాడు దామోదర్. అంత డబ్బా అంటాడు రాజశేఖర్ ఆశ్చర్యపోతూ. నా చెయ్యి కాస్త తిరగాలి కానీ వడ్డీతో సహా అన్నీ తీర్చేస్తాను బావా అంటాడు దామోదర్. ఇంతకు ముందు తీసుకున్నవి ఎన్ని తీర్చావు అని ప్రశ్నిస్తాడు రాజశేఖర్. ఆ మాటలకి దామోదర్ నీళ్లు నములుతుంటే, పాపం ఎంతో అవసరమైతేనే తప్ప మా అన్నయ్య ఇక్కడి వరకు వచ్చి డబ్బు అడగడండి, దయచేసి కొంచెం మా అన్నయ్యకి డబ్బు ఇవ్వండి అంటుంది సుచరిత. ఇలా అడిగినప్పుడల్లా డబ్బు ఇచ్చుకుంటూ వచ్చే మీ అన్నయ్యని మనం ఇంకా చెడగొట్టావేమో అనిపిస్తుంది సుచరిత అంటాడు రాజశేఖర్ కోపంతో. ఈ ఒక్కసారికి ఇవ్వండి, ఇంకొకసారి వచ్చినా ఇవ్వమని మిమ్మల్ని అడగనులే అంటుంది సుచరిత. రాజశేఖర్ దామోదర్ వైపు కోపంగా చూస్తూ, నీ చెల్లెలు మాట కాదనలేక నీకు డబ్బు ఇవ్వటానికి ఒప్పుకుంటున్నాను. నేను హాస్పిటల్ పడ్డ దగ్గర నుంచి చెక్ పవర్స్ అన్నీ గౌతమ్కే అప్పజెప్పాను కదా. రేపు గౌతమ్ని ఆఫీస్కి రమ్మంటాను. నువ్వు కూడా రేపు ఆఫీస్కి వచ్చి కలువు. గౌతమ్ డబ్బిస్తాడు, తీసుకో అని అంటాడు. సరే బావా, thanks బావా అని చెప్పి దామోదర్ వెళ్ళిపోయాడు. మొగుడు పరిస్థితి గురించి శాంతి కంగారు పడుతూ ఉంటే వర్ష అక్కడికి వచ్చి, ఏంటమ్మా అలా ఉన్నావు అని అడుగుతుంది. అందిన చోటల్లా మీ నాన్న అప్పులు చేసి కూర్చున్నాడు. అప్పుల వాళ్ళు మీ నాన్న వెంట పడుతుంటే మా బావను అడిగి వస్తానని చెప్పి వెళ్ళాడు అని శాంతి చెప్తూ ఉండగానే, మా బావ డబ్బు ఇస్తానన్నాడే, మీరు వరీ కాకండి అంటూ దామోదర్ అక్కడికి వస్తాడు. ప్రతిసారి మావి వాళ్ళ దగ్గర డబ్బు తీసుకోవడమే కానీ తిరిగి ఇచ్చేది ఎప్పుడూ లేదు కదా నానా, ఎందుకిలా దిగజారిపోతున్నావు అంటుంది వర్ష. హా, నాకు పుట్టిన పిల్లల రాత బాగలేనప్పుడు నేను అడుక్కోక ఏం చేయను? అసలు తాన్య అంటే బెట్టుతో ఉండే గౌతమ్ ఇప్పుడు తాన్య కోసం మహర్షి ఇంటికి వెళ్ళి ఉంటున్నాడు. వాళ్ళ ఇంట్లో ఏదో జరిగింది, అది తెలుసుకోవే అంటే చేతకాలేదు, కానీ నాకు మాత్రం నీతులు చెప్తున్నావు అంటూ కూతురి మీద కోప్పడతాడు. బావా తాన్యా గురించి ఇక నేను పట్టించుకోనని మీకు ఎన్నోసార్లు చెప్పాను. ప్రతిసారి ఈ టాపిక్ తీసుకొచ్చి నన్ను విసిగించకండి అని కోపంగా చెప్పి వెళ్ళిపోతుంది. శాంతి కూడా భర్తని కోపంగా చూసి తను కూడా వెళ్ళిపోతే అసలు గౌతమ్ మహర్షి ఇంటికి వెళ్ళి ఉండటం ఏంటి అని అనుకుంటాడు. మరుసటి రోజు గౌతమ్, రాజశేఖర్, దామోదర్ ఆఫీస్ క్యాబిన్లో కూర్చొని ఉంటారు. మావయ్య ఇలా అడిగినప్పుడల్లా ఎంతో కొంత డబ్బు ఇస్తూ వచ్చాం నానా, ఇంకా ప్రతిసారి ఇలా డబ్బు ఇచ్చుకుంటూ వెళ్తే ఎలా అంటాడు గౌతమ్. ఆ మాటలకి దామోదర్ టెన్షన్ పడుతూ రాజశేఖర్ వైపు చూస్తుంటే, మీ అమ్మ బతిమలాడుతుంది గౌతమ్, ఈ ఒక్కసారికి ఇవ్వు అంటాడు రాజశేఖర్. వాళ్ళ మావయ్యని కోపంగా చూస్తూనే 25 లక్షలకి చెక్ రాస్తుంటాడు. నా కూతురు నా కొడుకు వీళ్ళ ఇంటికి కోడలు అల్లుడు అయ్యుంటే నాకివాళ ఇంత గతి పట్టకపోయేది. కొడుకు ఎటుపోయినా కూతురైన గౌతమ్కి పెళ్ళాం అవుతుంది అనుకుంటే చివర్లో ఆ మహర్షి వచ్చి అంతా చెడగొట్టాడు అని మనసులో తిట్టుకుంటూ ఉండగా గౌతమ్ చెక్ రాసిస్తూ, మీకు డబ్బు ఇవ్వటం ఇదే చివరిసారి అని అంటాడు.
సరే అల్లుడు అంటాడు బాధతో చెక్కు తీసుకుంటూ. వర్షాకి పెళ్లి కుదిరితే తన పెళ్లి బాధ్యత అంతా నాది. నేను ఏదైనా సహాయం చేస్తే వర్షాకి చేస్తాను, కానీ ఇక మీకు మాత్రం ఎలాంటి సహాయము చేయము అంటాడు గౌతమ్. అవును, గౌతమ్ నిర్ణయమే నా నిర్ణయం కూడా. వర్ష పెళ్లి గురించి నువ్వు గాని శాంతి గాని దిగులు పెట్టుకోకండి, తన బాధ్యత అంతా మాది అని రాజశేఖర్ కూడా చెప్తాడు. Thanks బావగారు అని అంటాడు. అన్నట్టు నాన్న, మీతో ఒక విషయం మాట్లాడాలి అంటాడు గౌతమ్. ఏంటది అని అడుగుతాడు రాజశేఖర్. జీవన అంటాడు గౌతమ్. ఆ పేరు వినగానే రాజశేఖర్ ఒక్కసారిగా కంగారు పడుతూ చూస్తుంటాడు. అదే కంగారు దామోదర్లో కూడా కనిపిస్తూ ఉంటుంది. జీవన గారి గురించి మీకు తెలిసే ఉండాలి కదా, మరి తెలియదని అన్నారెందుకు అని అడుగుతాడు గౌతమ్. కొడుకు మాటలకి రాజశేఖర్ తడబడుతూ, జీవన గురించి మాకు తెలుసని నీకెవరు చెప్పారు అని అడుగుతాడు. ఎవరూ చెప్పలేదు. జీవన గారి గురించి బెనర్జీ గారికి తెలుసు, కానీ బెనర్జీ గారు ఆ విషయాలు బయటికి చెప్పడం లేదు. బెనర్జీ గారు మీరు చిన్నప్పటి నుంచి స్నేహితులు కాబట్టి బెనర్జీ గారికి తెలిసిన విషయాలు మీకు తెలిసే ఉంటాయి కదా. అంటే మహర్షి వాళ్ళ అమ్మగారి గురించి మీకు కూడా తెలిసే ఉంటుంది కదా అని అంటాడు. గౌతమ్ మాటలకి ఇంకా కంగారు పడుతూ, తెలుసు అంటే బెనర్జీకైనా నాకైనా తనొక ప్రాస్టిట్యూట్ అని తెలుసు, అంతవరకే అంటాడు రాజశేఖర్ తడబాటుగా. జీవన గారు కావాలని ఆ వృత్తిలోకి వెళ్ళలేదు నాన్నా, నాకు అక్కడికి వెళ్ళాక చాలా విషయాలు తెలిసాయి అంటాడు గౌతమ్. చాలా తెలిసాయంటే ఏం తెలిసాయి అల్లుడు అని అడుగుతాడు దామోదర్ ఆరా తీస్తున్నట్టుగా. డేవిడ్ అనే ఒక దుర్మార్గుడు గురించి తెలిసింది. డేవిడ్ అనే దుర్మార్గుడితో ఇంకొక దుర్మార్గుడు చేయి కలిపి జీవన గారి జీవితాన్ని నాశనం చేశాడని తెలిసింది అని చెప్తుంటే దామోదర్ గుటకలు మింగుతుంటాడు. అసలు జీవన గారు ఒక నీచుణ్ణి ప్రేమించారంట నానా. జీవన గారు అలాంటి జీవితంలోకి అడుగు పెట్టడానికి అసలు మూల కారణం జీవన గారిని ప్రేమించిన ఆ దుర్మార్గుడే అంటాడు గౌతమ్. కొడుకు చేత ఆ మాటలు పడటానికి రాజశేఖర్ ఆత్మగౌరవం దెబ్బతింటూ, గౌతమ్ ఏంటా మాటలు అంటూ కొడుకు మీద సీరియస్ అవుతాడు. ఇక దామోదర్ తండ్రి కొడుకుని మార్చి మార్చి చూస్తుంటాడు. అతన్ని అలాగే తిట్టాలి నానా, విన్న దగ్గరుండి అతని మీద కోపం కలుగుతుంది. ఆ నీచుడు అంతకు అంత అనుభవించాలి అంటాడు గౌతమ్. గౌతమ్, నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుకో అంటాడు రాజశేఖర్ ఇంకాస్త సీరియస్ అవుతూ. అది విని ఆశ్చర్యపోతూ, నేను అతన్ని ఎవరినో తిడుతుంటే మీరు నా మీద సీరియస్ అవుతున్నారేంటి నానా అని అడుగుతాడు.
ఆ మాటలకు రాజశేఖర్ కూడా తడబడుతూ మౌనంగా ఉంటే, నువ్వు తిట్టేది ఎవర్నో కాదు, మీ నాన్నని అని దామోదర్ మనసులో అనుకుంటాడు. ఒకరిని అనవసరంగా అలా మాటలు అనకూడదు కదా గౌతమ్ అంటాడు రాజశేఖర్ తడబడుతూనే. అనవసరంగా కాదు నానా, జీవనగాన్ని నమ్మకుండా తను వేశ్య జీవితంలోకి వెళ్ళటానికి కారణమైన ఆ దుర్మార్గుణ్ణి ఎన్ని మాటలన్నా తక్కువే అని అంటాడు గౌతమ్. షటప్ గౌతమ్, పూర్తి నిజాలు తెలుసుకోకుండా అలా మాటలు జారకు అంటూ రాజశేఖర్ కోప్పడతాడు. నిజాలన్నీ తెలుసుకున్నాను నానా, అవంతి నాకు అన్ని విషయాలు చెప్పింది అంటూ గౌతమ్ విన్న విషయాలు రాజశేఖర్ ముందు పెడతాడు. రాజశేఖర్ కష్టంగా అదంతా వింటూ, ఎవరికి నచ్చిన వాళ్ళ గురించి వాళ్ళకి ఫేవర్గా మాట్లాడుకుంటారు, వాటిల్లో పూర్తి నిజం ఉందని అనుకోకూడదు కదా అని అంటాడు. లేదు నానా, ఇదంతా నిజమే అంటాడు గౌతమ్. ఎప్పుడో కొన్ని ఏళ్ల క్రితం జరిగినవి నిజము అంటే ఎలా? అసలు ఆ జీవితం మోసిన ఆ జీవన చనిపోయింది. చనిపోయాక ఇంకా తన గురించి అనుకోవడం ఎందుకు అంటూ మాట దాటే ప్రయత్నం చేస్తుంటాడు రాజశేఖర్. అంటే నానా, జీవన గారిని ప్రేమించిన ఆ వ్యక్తి బెనర్జీ గారితో పాటు మీకు కూడా తెలిసి ఉంటుంది కదా, అతనెవరో తెలుసుకుందామనే ఉద్దేశంతో ఈ టాపిక్ తీసుకొచ్చాను అని అంటాడు. బెనర్జీకి కూడా జీవన ఒక ప్రాస్టిట్యూట్ అని మాత్రమే తెలుసు, అంతకు మించి ఇంకేమీ తెలీదు. తెలుసు అని అనుకోవటం మీ భ్రమ. అలాగే నాకు కూడా జీవన గురించి ఏమీ తెలీదు. ఇక ఆ విషయం గురించి వదిలేసి నువ్వు ముందు నీ కాపురాన్ని ఎలా నిలబెట్టుకోవాలో అదే ఆలోచించు అంటాడు రాజశేఖర్. ఆ ప్రయత్నం కూడా చేస్తున్నా నానా, కానీ డెవిల్ అంత త్వరగా మాట వినే రకం కాదని మీకు తెలుసు కదా అంటాడు గౌతమ్. నువ్వు అక్కడికి వెళ్ళింది కేవలం తాన్యా కోసమే గౌతమ్, అంతకు మించి ఇక నువ్వు ఏ విషయంలోనూ ఇన్వాల్వ్ కాకు అంటూ కొడుకుని హెచ్చరిస్తాడు. గౌతమ్ అది విని మౌనంగా ఉంటే కన్నింగ్ లుక్స్తో దామోదర్ ఆ మాటలు వింటుంటాడు. చనిపోయిన జీవన గురించి ఆలోచిస్తూ తాన్యా గురించి మర్చిపోకు. నువ్వు వెళ్ళిన పని ఏంటో నువ్వు చూసుకుని రా. ఎందుకంటే ఆ మహర్షి ఇంట్లో నువ్వు ఎక్కువ రోజులు ఉండటం కూడా నాకు పెద్దగా ఇష్టం లేదు. అతను మనకు శత్రువు. అతని వల్ల బిజినెస్లో మనం ఎంతో నష్టపోయాం, అది గుర్తుపెట్టుకో అంటాడు రాజశేఖర్ మహర్షి మీద కోపంతో. మీరేదో ఆవేశంలో ఉన్నారు నానా, ఇప్పుడు నేను ఏది చెప్పినా మీరు వినిపించుకునేలాగా లేరు. సరేలే, ఇక నేను వెళ్ళొస్తాను అని చెప్పి గౌతమ్ వెళ్ళిపోయాడు.
అయినా ఆ తాన్యా కోసం గౌతమ్ మహర్షి వాళ్ళ ఇంట్లో ఉండటం ఏంటి బావగారు? తను విడాకులిస్తే మన గౌతమ్కి ఇంకొక పెళ్లి కాదనుకుంటున్నావా? ఇంకొక పెళ్ళం రాదనుకుంటున్నావా అని అంటాడు దామోదర్, ఇంకా కూతుర్ని ఆ ఇంటి కోడలు చేయాలని ఆశతో. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు దామోదర్. గౌతమ్ భార్య తాన్య, ఇంకొక పెళ్ళి ఇంకొక భార్య అంటూ ఎప్పటికీ ఉండదు అంటూ దామోదర్ మీద కోప్పడతాడు. ఆ మాటలకు నిరాశ చెందుతూ, కానీ బావా నాకొకటి అర్థం కావడం లేదు. మహర్షి అంటే మండిపడే గౌతమ్ మహర్షి ఇంటికి ఎలా వెళ్ళాడు అని అడుగుతాడు. ప్లేబాయ్ అనే ముద్ర మా బావగారు ఎందుకు మోస్తున్నాడో తెలియదు. కానీ మా బావగారికి సంబంధించిన ఈ విషయాలు బయట ఎవరికీ చెప్పకండి అని తాన్యా చెప్పడం రాజశేఖర్కి గుర్తొచ్చి, కట్టుకున్న భార్యని సొంతం చేసుకోవడానికి శత్రు విలువని కూడా చూడకుండా వెళ్ళాడు అని సమాధానం ఇస్తాడు. కానీ బావా, ఎంతైనా మహర్షి మన శత్రువు కదా అని దామోదర్ ఇంకా వాళ్ళ మధ్య ఎడబాటు పెంచాలని ఉద్దేశంతో మాట్లాడుతూ ఉంటే, మా కుటుంబ విషయాల గురించి నువ్వు జోక్యం చేసుకోకు దామోదర్ అంటూ కోపడతాడు. అమ్మో, మా బావ మూడు అసలే బాగలేదు, ఇప్పుడు నేను ఏం మాట్లాడకూడదు అని అనుకొని, సరే బావా మళ్ళీ కలుద్దాం అని చేతిలో ఉన్న చెక్ జేబులో పెట్టుకుని లేచి వెళ్ళిపోతుంటే రాజశేఖర్ కొన్ని క్షణాలు ఆలోచించి, ఆగు దామోదర్ అని అంటాడు. దామోదర్ వెనక్కి తిరిగి, ఏంటి బావా అని అడుగుతూ ఉండగానే రాజశేఖర్ దగ్గరికొచ్చి, మహర్షి చెప్తున్నది నిజం కాదు కదా? అంటే జీవన విషయంలో నువ్వు నా దగ్గర ఏమీ దాచట్లేదు కదా అంటూ అనుమానంగా అడుగుతాడు. రామ రామ, నేనెందుకు దాస్తాను బావా? అసలు ఆ మహర్షి ఈ విషయంలో నన్నెందుకు గుంజుతున్నాడో నాకు తెలియడం లేదు. ఆ డేవిడ్ మొహం ఎలా ఉంటుందో కూడా నాకు నిజంగా తెలియదు బావా. అలాంటిది ఆ డేవిడ్తో నేను చేయి కలపడం ఏంటి అని అమాయకత్వం నటిస్తుంటాడు. వాడి మాటలు రాజశేఖర్ ఇంకా నమ్ముతూ, మహర్షి ఎక్కడో ఏదో పొరపాటు పడి అందరి బ్రెయిన్ని నాశనం చేస్తున్నాడు. దామోదర్ ఎంత మూర్ఖుడైనా ఒక ఆడపిల్ల విషయంలో అలా చేయడు అని అనుకొని, సరేలే నువ్వెళ్ళు అని అంటాడు. సరే బావా, గౌతమ్ మాటలు పట్టించుకొని నువ్వు ఎక్కువగా ఆలోచిస్తూ నీ మైండ్ పాడు చేసుకోకు. మళ్ళీ నీకేదన్నా హెల్త్ ఇష్యూ ఎదురైతే నేను తట్టుకోలేను అంటూ ప్రేమను వలకబోస్తూ వెళ్తాడు.
రాజశేఖర్ వచ్చి కూర్చొని, అసలు నేను దామోదర్ని అడగటం ఎందుకు? జీవన ఎలాంటిది అనేది ప్రత్యక్ష సాక్ష్యం నేనే కదా. ఇప్పుడు దాకా బెనర్జీ ఆ మహర్షి చెప్పిన మాటలు విని జీవన మంచిది కాదు, నువ్వే పొరపాటు పడుతున్నావంటూ నా ప్రాణం తీశాడు. ఇప్పుడు గౌతమ్ అలాగే తయారయ్యాడు. ఎవ్వరు ఎన్ని చెప్పినా డేవిడిని జీవనాన్ని ఒకే బెడ్ మీద ఏ పరిస్థితులు చూశానో నా కళ్ళు నన్ను మోసం చేయవు కదా. మరి ఎందుకు మహర్షి అందరి బ్రెయిన్స్ని తింటున్నాడు? ఏమైనా గౌతమ్ మహర్షి ఇంట్లో ఎక్కువ రోజులు ఉండటం మంచిది కాదు. మహర్షినే నిజం ఏంటి అనేది కరెక్ట్గా తెలుసుకోలేక నా మీద మండిపడుతున్నాడు అని అనుకొని మానసిక ప్రశాంతత కోల్పోతూ తల పట్టుకుంటాడు. మిథున టెంపరేచర్ చెక్ చేసి, ఇక పూర్తిగా క్యూర్ అయ్యావమ్మా, పాపకి నీ పాలు కూడా పట్టొచ్చు అంటాడు డాక్టర్. అది విని వెంకట్, బెనర్జీ, తులసి గారు కూడా సంతోషపడుతుంటారు. నార్మల్ ఫుడ్ తీసుకుంటూనే ఫ్రూట్స్ కూడా తీసుకుంటూ ఉండు, ఇంకా పూర్తిగా కోలుకుంటావు, ఇక ఎలాంటి టాబ్లెట్స్ అవసరం లేదు అని చెప్పి వెళ్ళొస్తాను వెంకట్ అని డాక్టర్ వెళ్ళిపోతాడు. నీకు జ్వరం వచ్చినప్పుడు తెగ భయపడ్డావమ్మా, పోనీలే వెంటనే కోలుకున్నావు అంటుంది తులసి. మిథున వెంకట్ వైపు ఆరాధనగా చూస్తూ, నేను త్వరగా కోలుకున్నాను అంటే అది మీ అబ్బాయి కారణంగానే అత్తయ్య గారు అని అంటుంది. అది నిజమేనమ్మా, వెంకట్ నీ మీద కోపంగా ఉన్నా జాగ్రత్తగా చూసుకున్నాళ్లే అని బెనర్జీ గారు కూడా కొడుకుని మెచ్చుకున్నట్టుగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. పాప మా రూంలో ఒకతే ఉంది, వెళ్ళి చూడాలి అని చెప్పి తులసి కూడా వాళ్ళ దగ్గర నుండి వెళ్ళిపోతుంది. వెంకట్ కూడా మౌనంగా అక్కడి నుండి వెళ్ళబోతుంటే కన్నా అంటూ మధురంగా పిలుస్తుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఆ పిలుపుకి ఇప్పుడు వెంకట్ రియాక్షన్ ఏంటి? ఇకపై తనతో నార్మల్గా ఉంటాడా లేదా ఎప్పటిలా కోపంగా ఉంటాడా? తాన్యాని దగ్గర చేసుకోవడానికి గౌతమ్ ఇంకేం ప్రయత్నాలు చేస్తాడు? మహర్షి ప్లే బాయ్ కాదు అని దామోదర్ తెలుసుకోగలుగుతాడా? కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.